హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Lucky's Kitchen. ఈరోజు మన వీడియోలో మేక తలకాయ కూర ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగానే పసుపు ఉప్పు వేసి బాగా కడిగి పక్కన పెట్టుకున్న ఈ ముక్కల్ని ఒక కుక్కర్ తీసుకోండి, కుక్కర్లోకి వేసుకోండి. ఈ ముక్కలన్నీ దీంట్లోకి వేసుకున్న తర్వాత మనకి కొంచెం ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం వాటర్ వేసుకొని బాగా కలపండి. ఉప్పు పసుపు అంతా ముక్కలకి పట్టేదాకా కలపండి. కలిపిన తర్వాత మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టేయండి. ఇది ఒక 3-4 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఒక 50% ఉడకాలండి, అంతే. ఇది ఇలా అయిపోయిన తర్వాత మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక అనాస పువ్వు, జావిత్రి, 4 లవంగాలు, 4 యాలకులు, ఒక దాల్చిన చెక్క వేసుకొని దీన్ని కొంచెం దోరగా వేగనివ్వండి. దీన్ని కూడా పక్కన పెట్టుకొని 2 ఎండు కొబ్బరి ముక్కల్ని తీసుకోండి. దీన్ని కూడా మంట పైనే కాల్చాలి. కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ మొత్తం రెండు వైపులా కూడా కాల్చుకోండి. ఇది కూడా కాల్చుకొని పక్కన పెట్టుకొని నేను ఇక్కడ మీడియం సైజు 3 ఉల్లిపాయలు తీసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయల్ని పూర్తిగా కట్ చేయకుండా 4 ఘాట్లు పెట్టుకోండి. సగానికే కట్ చేసి 4 ఘాట్లు పెట్టండి, సరిపోతుంది. ఈ ఉల్లిపాయలను కూడా అలాగే మంట పైననే కాల్చాలి. ఇది పొట్టు తీయకుండా కాల్చుకుంటే లోపల వరకు కాలి మంచి స్మెల్ వచ్చి బాగుంటుంది. ఇలా మసాలా కొబ్బరి ఉల్లిపాయల్ని కాల్చి మసాలా వేసి చేస్తే తలకాయ కూర ఇంకా మరింత రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే దీన్ని పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు ఇందాకలా వేయించి పెట్టుకున్న మసాలాని మిక్సీ బౌల్లోకి తీసుకొని అలాగే ఎండు కొబ్బరి ముక్కలు కూడా తీసుకోండి. దీన్ని గ్రైండ్ చేసి ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా పొడి అయిపోతే సరిపోతుందండి. దీన్ని పక్కకు తీసుకొని ఆ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అదే మిక్సీ బౌల్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోండి. ఇది కూడా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని మనం స్టవ్ పైన మరో గిన్నె పెట్టుకొని దానిలోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి.
ఒక బిర్యానీ ఆకు కొంచెం వేడయ్యాక బిర్యానీ ఆకు వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది వేసి కొంచెం దూరగా వేగనివ్వండి. అలాగే 1.5 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. దీన్ని బాగా కలిపి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ముందుగానే ఉడకపెట్టుకున్నాం కదా కుక్కర్లో ముక్కల్ని, ఈ ముక్కలు కూడా దీనిలోకి వేసుకోండి. ఇది బాగా కలపండి. కింద అడుగంటుకోకుండా కలుపుకున్న తర్వాత మనం మసాలా పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ మసాలా పొడి మొత్తం దానిలోకి వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు, ఓ 4 టేబుల్ స్పూన్ల కారము, తగినంత ఉప్పు వేసుకొని దీన్ని గంట తీసుకొని బాగా కలపండి. బాగా ముక్కలకి పట్టేలాగా కలుపుకొని అడుగంటకుండా కలపండి. ఇది ఇలా పక్కన పెట్టేసి ఒక టీ గ్లాస్ తోటి కొంచెం వాటర్ తీసుకొని, అడుగంటుతుంది కదండి, అలా అడుగంటుకోకుండా ఉండాలంటే టీ గ్లాస్తో కొంచెం వాటర్ వేసి మూత పెట్టి 2 నిమిషాలు ఉడకనివ్వండి. మూత పెట్టి కొంచెం సేపు ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీసి మనకి ఎంత కావాలో గ్రేవీకి సూపు కావాలి అనుకుంటే వాటర్ కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకోండి, లేదు గ్రేవీ తక్కువ కావాలంటే తక్కువ తీసుకోండి. అలాగే నేనైతే ఇక్కడ హాఫ్ లీటర్ దాకా నీళ్ళు తీసుకున్నానండి. ఇది ఒక 10-15 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. చూడండి, కొంచెం సేపు ఉడికిన తర్వాత నేను పచ్చిమిర్చి ఇందాక మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు వేసుకుంటున్నాను. మీరైతే ఉల్లిపాయ పేస్ట్ వేసినప్పుడే వేసుకోండి, ఓకేనా? అలాగే ఇది కొంచెం ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకో, కొంచెంసేపు ఉడకనివ్వండి. ఇంకొక 10 నిమిషాలు ఉడకనిచ్చి దీనిలోకి ఈ తలకాయ కూర చపాతీలోకైనా రైస్లోకైనా దేంట్లోకైనా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. 50% ఉడికిపోయింది కదా, ఇదిగో ముక్క ఉడికిపోయినట్టుగా ఉంది. ఇప్పుడు మనం జీలకర్ర పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర పొడి వేసుకోండి, ఇంకా చాలా మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే దీనిలోకి కొత్తిమీర వేసుకుంటే తలకాయ కూర రెడీ. మీకు నచ్చితే గనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.